నువ్వు స్లోగా ఇస్తే కదా గట్టిగా.
విశ్రాంతి కార్మికుల ఐక్యత, విశ్రాంతి కార్మికుల ఐక్యత. అందరూ రేపు జరగబోయే ఢిల్లీలో జరగబోయే కార్యక్రమానికి, మన కలకత్తాలో జరగబోయే కార్యక్రమానికి మన కార్మికులు, విశ్రాంతి కార్మికులు, రిటైర్డ్ అయిన వాళ్ళు కంపల్సరీ ఆడ, ఎందుకంటే ఇక్కడ ఈ సమస్యలన్నీ చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాయి కాబట్టి వాళ్ళు దీనికోసం కొట్లాడుతున్నారు. మనం కూడా దానికోసం మనం అందరం స్పందించి అందరం కలకత్తాకు పోయి ఈ యొక్క మన విజయాన్ని సాధించుకోవాలి. ఎందుకంటే మన సమస్యలు బాగున్నాయి. ఎందుకంటే పెన్షన్ విషయంలో కానీ, ఇంకా అదర్వైజ్గా ఇంకా కొన్ని విషయాలలో హాస్పిటల్ కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటికి మనకు దానికోసం మన మంచిర్యాలలో మీటింగ్ జరిగింది. చాలా మంది మన వాళ్ళు అటెండ్ అయ్యారు, కొంతమంది పోలేకపోయినాము. కాబట్టి ఈసారి మనం అంతా కార్మికులం మన కోసమైనా వాళ్ళ కోసమైనా ఎవరి కోసమైనా అందరి కోసము కొట్లాడి పోరాడాలని, ఇలాంటి ఐక్యత ఇలాగనే ఉండాలని కోరుకుంటూ.
జై సింగరేణి.
జై
జై సీనియర్ సిటిజన్.
జై
సీనియర్ సిటిజన్.
11వ తారీఖు జరిగిన మన మీటింగ్లో కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఒకటి, గత 27 సంవత్సరాల నుంచి మన పెన్షన్ పెరుగుదల లేదు, దాన్ని పెంచాలని చెప్పి డిమాండ్ ఒకటి. రెండవది, హెల్త్ కార్డు ఆఫీసర్లకు 20 లక్షలు ఇస్తారు, మనకి 8 లక్షలు ఇస్తారు, దాన్ని కూడా పెంచాలని చెప్పి అదొక తీర్మానం చేయడం జరిగింది. గ్రాడ్యుయేటీ 2017 నుంచి ఇంప్లిమెంట్ అందరికీ ఆఫీసర్లకు ఇస్తారు, మనం 18 నుంచి ఇస్తారు, అది కూడా మనం 17 నుంచి ఇవ్వాలని, 17 నుంచి ఇస్తే దాదాపు సుమారుగా 6000 మందికి లబ్ధి చేకూరుతుంది అది. దీనికోసం మనం ఈ మహాధర్నా పేరుతో కోల్ ఇండియా పిలుపు మేరకు, కోల్ ఇండియా రిటైర్డ్ ఎంప్లాయీస్ పిలుపు మేరకు కోల్కతాలో 15 తారీఖు ఉదయం 10 గంటలకు ధర్నా కార్యక్రమం ఉంది. దాని సంఘీభావంగా మనము ఎక్కడ వాళ్ళు అక్కడనే దాని సంఘీభావంగా 40 పెంచి మనం దాన్ని ప్రెస్ వాళ్ళకి ఇస్తే ఇది ఇక్కడ నుంచి ప్రతి ఆడదాకా పోతుంది అది. ఎందుకంటే అడగందే అవ్వైనా బువ్వ పెట్టదు అన్నట్టుగా మనం చెప్పకపోతే వాళ్ళకి తెలియదు, ఏం తెలియదు కదా. తర్వాత నెక్స్ట్ మంత్ ఈ 20 తారీఖు దాటిన తర్వాత కిషన్ రెడ్డి బొగ్గు గనుల శాఖ మంత్రి గారిని కూడా కలవడానికి ప్లాన్ చేస్తున్నాం. అది మనం అందరం ఎక్కడో వాళ్ళు అక్కడనే, ఎక్కడో వాళ్ళు అక్కడ మనం అందరం సంఘీభావం 15 తారీఖు తెలుపుదాం. ఎప్పుడైనా పిలుపు మేరకు దాదాపు సాధ్యమైనంత వరకు అందరూ ఎక్కువ వస్తే బాగుంటుందని.
వాళ్ళకి మద్దతుగా వాళ్ళు పోయినందుకు.
సంఘీభావంగా, వాళ్ళ సంఘీభావంగా. జై సింగరేణి, జై సింగరేణి.